సో అందరికీ hi friends, welcome to bhuwantv YouTube channel. ప్రతిరోజు మీకు మిస్ అవ్వకుండా అప్డేట్ అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోకి 100 likes 100 subscribers target పెడుతున్నాను. సో ముఖ్యమైన మ్యాటర్ ఏంటంటే మనకు ఇక రేపు అంటే మండే కదా, సో వర్కింగ్ అవర్స్ రేపు మోస్ట్లీ మ్యాక్స్ టు మ్యాక్స్ ఈ వీక్లోనే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. సేమ్ ఇదే టైప్లో ఉంటుంది, బట్ ఇక్కడ 2025 అని వస్తుంది. అండ్ మనకి ఏంటంటే ప్రాసెసింగ్ ఫీజు, స్లాట్ బుకింగ్కి, certificate verification, option exercising, web based counselling అనేసి ఇలా ఉంటాయి అన్నమాట. అంటే మనము ఫస్ట్ ప్రాసెసింగ్ ఫీ పే చేయాలి, స్లాట్ బుకింగ్ ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్, మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్ళి అక్కడ HLC centre అంటే హెల్ప్ లైన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మనం చూపించాలన్నమాట. చూపిస్తే మనకు ఒక ఐడి పాస్వర్డ్ అనేది మొబైల్కి వస్తుంది ఆఫ్టర్ సక్సెస్ఫుల్ వెరిఫికేషన్. సో ఆ ఐడీస్ మనము వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్కి యూస్ చేస్తాము. సో ఈ ప్రాసెస్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. డౌట్ ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి చూద్దాము. ఇక ఫస్ట్ మనకు అప్లికేషన్ ఫిల్లింగ్ అంటే ఆన్లైన్లో బేసిక్ ఫిల్లింగ్ చేసుకోవాలా, హెల్ప్ లైన్ సెంటర్ దగ్గరలో ఉన్నది చూస్ చేసుకోవచ్చు, స్లాట్ ఏ టైంలో అవైలబుల్గా ఉంది, మీకు ఏది ఫ్లెక్సిబుల్గా ఉందో అది చూస్ చేసుకొని మనకు ఇట్లా డేట్స్ ఇస్తారు. అది 2025కి సంబంధించింది, అంటే ఆల్మోస్ట్ ఇక్కడ 20 రోజు ఇచ్చినారు, బట్ మోస్ట్లీ జూన్లో మనకు ఫస్ట్ వీక్లోనే వస్తాయనేసి మనం ఆల్రెడీ న్యూస్లో అయితే చూస్తున్నాము. అండ్ అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినాక మనకి ఏంటంటే ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. తర్వాతకి సేవ్ చేయాలి, సేవ్ చేసేటప్పుడు ఓటీపీ వస్తుంది, పక్కా మీ దగ్గర మొబైల్ నెంబర్ ఉండాలి, అంటే I mean ఆ సిమ్ కార్డ్ మీ దగ్గరే ఉండాలి. అండ్ ప్రొవిజనల్ అలాట్మెంట్ అంటే మనకు ఈ సీట్స్ పెట్టుకుంటాం కదా, సేవ్ చేసి ఉంటాం కదా, అందులో ఏది వచ్చిందో మనకు తెలుస్తుంది ఆ రోజు. తర్వాతకి payment of self fee and self reporting అంటే మనం ఆన్లైన్లో పే చేయొచ్చు, సెల్ఫ్ రిపోర్టింగ్ చేయొచ్చు అనమాట వెబ్సైట్లో. సో ఈ ప్రాసెస్ దగ్గరే ఇంపార్టెంట్ పాయింట్, మీకు తప్పు చేయకూడదని చెప్తున్నాను. అండ్ మీరు ఈ కాలేజ్ మీకు నచ్చలేదు అండ్ మీకు ఇంకొక ఫేస్ ఉంది కదా అందులో ట్రై చేసుకుంటాం అని అనుకుంటారు కదా, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇది సెల్ఫ్ రిపోర్టింగ్ ఆల్రెడీ మనం చేయొచ్చు, లేదు అంటే మనము సెకండ్ ఫేజ్కి డైరెక్ట్గా వెళ్ళొచ్చు ఇందులో ఏం చేయకుండా. బట్ మనకేంటంటే ఫస్ట్లో ఉన్న సీట్ అయితే వెళ్ళిపోతుంది మ్యాక్స్ టు మ్యాక్స్. బట్ ఈసారి గైడ్లైన్స్ ఏమైనా చేంజ్ చేస్తారో తెలియదు, బట్ మనము ఒకసారి నోటిఫికేషన్ వచ్చినాక మనీ మీకు క్లారిటీ ఇస్తాను. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇది మనం సెలెక్ట్ చేసుకోవాలి అండ్ నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో కూడా పార్టిసిపేట్ చేస్తే ఇది సెక్యూర్గా ఉంటుంది. సెకండ్ ఫేజ్లో రాకపోయినా ఇది అలాగే ఉంటుంది, బ్యాకప్గా మనం ఇందులోకి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ సెకండ్ ఫేజ్లో వచ్చింటే ఇది క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అండ్ ఇందులో మీరు పే చేసిన ఫీజు కూడా ఆటోమేటిక్గా సెకండ్ కాలేజ్లో ఏదైతే జాయిన్ అవుతారో అందులో అయితే మీకు యాడ్ అయిపోతుంది. సో ఇదనమాట. అండ్ ఒకవేళ మీకు కాలేజ్ నచ్చింది బట్ మీకు వచ్చిన కోర్సు నచ్చలేదు, అట్లా కూడా ఇంకొక ఆప్షన్ ఇచ్చారు, ఇంటర్నల్ స్లైడింగ్. అంటే మీకు కాలేజ్లో జాయిన్ అయినాక వేరే బ్రాంచ్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది ఒకవేళ అందులో అవైలబుల్గా సీట్స్ ఉంటే. సో ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి. అండ్ డెఫినెట్గా మీరు గుర్తుంచుకోండి, at the time of counselling అప్పుడు జాగ్రత్తగా అయితే మీరు ఈ ప్రాసెస్లన్నీ ఫాలో అవ్వండి. అండ్ ఇటువంటివి ఇంటర్నల్ స్లైడింగ్ అంటారు, అంటే కాలేజ్ జాయిన్ అయినాక బ్రాంచ్ మార్చుకోవాలంటే ఇంటర్నల్ స్లైడింగ్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ మనకి ఫస్ట్ ఫేజ్లో కాలేజ్ నచ్చకపోతే సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఆ గైడ్లైన్స్ వచ్చినాక చెప్తాను క్లియర్ కట్గా. బట్ మేక్ షూర్ మీరు అందరూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి ఇట్లాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు ఒకవేళ కంటెంట్ వ్యాలిడ్ అయితే, అంటే మీకు వాల్యూ యాడ్ అవుతుంది, మీరు నేర్చుకున్నారంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. జై హింద్.